ఆంధ్రప్రదేశ్లో కూటమి పార్టీలు మూకుమ్మడిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అసూయ ద్వేషాన్ని ప్రదర్శించడంలో పోటీ పడుతూ ఉంటాయి. వ్యతిరేకత ప్రదర్శిస్తే ఎవరికి ఏమీ సమస్య లేదు. మనం వ్యతిరేకత అంటే భిన్న స్వరాలను ఆహ్వానించాలి, భిన్న స్వరాలు ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇక్కడ వ్యతిరేకత కాదు, పూర్తిగా ద్వేషమే. వ్యతిరేకత అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ పని చేశారు, దాని మీద పాజిటివ్ నెగిటివ్ మాట్లాడడం. చంద్రబాబు నాయుడు గారు ఈ పని చేశారు, పాజిటివ్స్ నెగిటివ్స్ మాట్లాడు. అవి ఎవరి మీదనా అది వ్యతిరేకత, అనుకూలత. లేకంటే వీళ్ళని వ్యక్తిగతంగా టార్గెట్ చేసి తిడుతూ ఉంటారు చూడండి, ద్వేషం, అసూయ, సంబంధం లేనివి ప్రజలతో ప్రజలకు సంబంధం లేని ఏ విషయంలో మాట్లాడినా కనుక అసూయ అనేది ద్వేషమే. ఆ విధంగా మనుషుల గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనకి ఏం కనిపిస్తూ ఉండే? కులాలు చూడం, మతాలు చూడం, పార్టీలు చూడం, అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా మేము ప్రభుత్వం వైపు నుంచి అందాల్సిన పథకాలు, అందాల్సిన సాయం అంది తీరాలి అని ఆ మేరకు అందే ఒక్కరు కూడా మేము ఈ పార్టీ కాబట్టి మాకు ఈ సహాయం అందలేదు, మేము ఈ కులం కాబట్టి మాకు ప్రభుత్వం వైపు నుంచి ఇది అందలేదు, ఇటువంటి వినిపించనే వినిపించలేదు, వినిపించనే వినిపించలేదు. అవసరమైన వాళ్ళ ప్రతి ఒక్కరి ఆకాంక్ష నెరవేరింది. అది నేను మీరు చెప్పడం కూడా కాదు. తాజాగా కూడా విశాఖ నగరపాలక సంస్థ సమావేశంలో ఒక బీజేపీ కార్పొరేటర్, బీజేపీలో మళ్ళీ రెండు రకాల ఉంటున్నారులేండి, ఒకటి తెలుగుదేశం పార్టీ బీజేపీ, రెండు original B J P. So original B J P వాళ్ళు కొన్నిసార్లు బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంటారు, ఇంకా తెలుగుదేశం బీజేపీ వాళ్ళు అయితే పూర్తి ద్వేషాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. సో విశాఖ నగరపాలక సంస్థలో ఒక బీజేపీ కార్పొరేటర్ కవిత అనే ఆమె చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. పార్టీలు ఏవైనా కానివ్వండి పక్కన పెడదాం, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల ఆకాంక్షలు తెలుసుకొని పనిచేశారు. అందులో భాగంగానే విశాఖపట్నంలో యాదవ సామాజిక వర్గం వాళ్ళ బలమైన ఆకాంక్షలను తెలుసుకొని రోడ్డు కనెక్టింగ్ పాయింట్లో విలువైన స్థలం వాళ్ళకి ఇచ్చారు యాదవ సామాజిక వర్గం కోసం. కానీ ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని వాళ్ళకు దక్కనీయకుండా చేద్దాం అనుకుంటున్నారు. అది కరెక్ట్ కాదు. పార్టీలు ఏదైనా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆకాంక్షల ప్రకారం పనిచేశారు. ఇక్కడ బలమైన యాదవ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళ ఆకాంక్షలు కూడా తెలుసుకొని రోడ్డు పాయింట్లో విలువైన స్థలం ఇచ్చారు. ఇప్పుడు ఆ స్థలాన్ని వాళ్ళకి కానీయకుండా చేసే ప్రయత్నాలు ఈ ప్రభుత్వంలో జరుగుతున్నాయి అని ఆమె విశాఖ నగరపాలక సంస్థ సమావేశంలోనే వ్యాఖ్యలు చేశారు. ఇది ఒక సామాజిక వర్గమో లేకుంటే ఒక వర్గం అని కాదు, దాదాపు ప్రజలందరి ఆకాంక్షలు ప్రభుత్వం వైపు నుంచి మనకి ఏవైతే అందాలో, ఏ సహాయం అయితే అందాలో, ఏ మద్దతు అయితే దక్కాలో అవన్నీ కూడా అప్పటి ప్రభుత్వం ఎలాంటి పక్షపాతానికి పోకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి అన్నీ చేసి పెట్టారు. ఇది కాదు అని తనను వ్యతిరేకించే ద్వేషిస్తుల గ్రూప్ గ్రూప్ కూడా ఖచ్చితంగా చెప్పలేరు.